హలో ఫ్రెండ్స్, నేనైతే పొలం కాడికి వచ్చాను ఫ్రెండ్స్. పొద్దుగాలనే 6 గంటలకు. వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. మొత్తం మంచు కురుసుకున్నది, మొత్తం మబ్బులు కమ్ముకున్నాయి. నిన్నటి నుంచి అయితే వాతావరణం కూల్గానే ఉంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడే పొలం కాడికి వచ్చిన. అయితే మా మామిడి చెట్టు కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫుల్ పూత పట్టింది. ఒకసారి మా మామిడి చెట్టు చూపిస్తా. అంటే ఇప్పుడు సీజన్ కదా మామిడికాయలది. మా చెట్టుకైతే ఫుల్ పూత పట్టింది. ఫస్ట్ టైం అది పట్టకం కూడా. మామిడి చెట్టు దగ్గరికి వెళ్తున్నా, చూపిస్తా. ఇదే ఫ్రెండ్స్ మామిడి చెట్టు దగ్గరికి వెళ్తున్నా. ఇదే మా మామిడి చెట్టు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫుల్ పూత పట్టింది. ఇదంతా పూతనే ఫ్రెండ్స్ మామిడి చెట్టు. ఇదే ఫ్రెండ్స్ మామిడి పూత. స్మెల్ అయితే ఫుల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్, మామిడి పూత స్మెల్. ఇప్పుడు సీజన్ కదా మామిడికాయలది. ఇది వేసి కూడా దగ్గర దగ్గర 6-7 సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఇప్పుడు పూత పట్టకం ఇది. కానీ మామిడికాయలు ఎట్లా కాస్తావో చూద్దాం. ఇది మామిడి పూత అయితే ఫుల్ స్మెల్ అయితే చాలా బాగా మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్ మామిడి పూతది. ఇది మొత్తం పూతని ఫ్రెండ్స్, మొత్తం చెట్టు నిండగా అంతా. వాతావరణం కూడా చాలా మబ్బులు కమ్ముకొని ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ మా పొలం. మళ్ళీ మామిడికాయలు కాసినప్పుడు మళ్ళీ ఒక వీడియో తీసి చూపిస్తా, చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా వీడియోలు నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks. Okay friends, bye friends.